భారతదేశంలో ఇన్నాళ్ళు మత ప్రాతిపదికన కొంతమందికి కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. ముఖ్యంగా షరియత్ అనేది ముస్లిం మత పెద్దలు చాలా వరకు మేము అది ఫాలో అవుతామని చెప్తారు. అయితే దీన్ని యోగి ఆదిత్యనాథ్ లాంటి వారు ఖండిస్తూ ఉంటారు. మనం భారతదేశంలో ఉన్నాం, మనమంతా భారతీయులు. So irrespective of caste, religion, place, language మనమందరం కలిసి ఉండాలి. మనకు ఒకటే చట్టం ఉండాలి. మనం దాని నీడలోనే సౌభ్రాతృత్వంతో ముందుకు సాగాలి. కానీ ఎంతసేపు కూడా మతం మతం అని పట్టుకు వేలాడే కొంతమంది మత పెద్దలు మాత్రం దీన్ని అంగీకరించకుండా మేము షరియత్ని అప్లై చేస్తాం అప్లై చేస్తాం అంటారు. ఈ మధ్య ఒక బీజేపీ కేంద్ర మంత్రి ఇలాగే మాట్లాడారు. ఇలాగే ఈ చర్చ వస్తే ఆయన కౌంటర్ ఏమి ఇచ్చారంటే, అకార్డింగ్ టు షరియత్లా దొంగతనం చేసి చేతులు నరికేయాలి, అలా చిన్న చిన్న నేరాలకి పెద్ద పెద్ద శిక్షలు ఉంటాయి, మరి వాటిని కూడా అప్లై చేసుకోవచ్చు కదా. ఈ సెలెక్టివ్గా కొన్ని మాత్రమే పాటిస్తాం, కొన్ని మాత్రమే పాటించాం అనడం హిపోక్రసీ కాదా అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు కూడా దీని గురించి ఒక వివరణ ఇచ్చారు ఈ మధ్య. ఏంటో చూద్దాం. రాజ్యాంగం కంటే షరియత్ పెద్దది కాదని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. ఈ దేశం రాజ్యాంగం ప్రకారం నడుస్తుందని గుర్తు చేశారు. ముస్లింలు దేశంలో ఇళ్లు సహా అనేక పథకాలను పొందుతున్నారని పేర్కొన్నారు. ఇలాంటి క్రమంలో భారతదేశ చట్టాలను కూడా అనుసరించాలని స్పష్టం చేశారు. ఓ ప్రైవేటు టీవీ ఛానల్ నిర్వహించినటువంటి కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. షరియత్ మీ వ్యక్తిగత అంశం కావచ్చు, కానీ అది రాజ్యాంగానికి అతీతమైనది కాదని అన్నారు. మరోవైపు మదర్సాలను కూడా ఆధునీకరిస్తున్నామని చెప్పారు. మనకు శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు అవసరమని పేర్కొన్నారు. అందుకు తగ్గట్లుగానే మన విద్యా సంస్థలను తీర్చిదిద్దుతామని అన్నారు. హిందువు భారతదేశానికి ప్రాథమిక ఆత్మ అని, వారిని అవమానించవద్దు అని సూచించారు. సెంటిమెంట్ను కించపరిచే రాజకీయాలు చేయొద్దని హితవు పలికారు. దేశ భద్రత, హిందూ విశ్వాసం పట్ల మనం రాజీ పడలేమన్నారు. రెండు వేల పదిహేడుకు ముందు అయోధ్య, ఇప్పుడు అయోధ్య మధ్య అవకాశాలు వంద రెట్లు పెరిగాయని చెప్పారు. లక్షల మందికి ఉపాధి లభించిందని తెలిపారు. భగవంతుని దయ అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.